హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈ వీడియో కొంచెం లెంగ్తీ వీడియో, బట్ తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇదంతా కూడా లెర్నింగ్ అనమాట. సో గార్డెనింగ్ స్టార్ట్ చేస్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఇంత పని ఉంటుందా, ఇన్ని ఇంత శ్రమ పడాలా, ఇవన్నీ కూడా ఇది చూస్తే తెలుస్తుంది. నేను రెండు రోజులు షూట్ చేసిన వీడియో అనమాట. సో ఇదైతే ఫస్ట్ రోజు గార్డెన్ పరిస్థితి అనమాట. ఎందుకంటే పదిహేను రోజుల నుంచి ఒకటే వర్షాలు పడుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. అసలు క్లీన్ చేయడానికే టైం ఉండట్లేదు. అదే నార్మల్గా ఎండాకాలం కానీ చలికాలం కానీ అయితే డైలీ తుడిచేసుకుంటాం మనం. ఇల్లు ఎట్లా క్లీన్ చేసుకుంటాం, ఇది కూడా అలా క్లీన్ చేసుకోవచ్చు. కానీ వర్షం పడితే ఏం చేయడానికి ఉండదు. ఒక పక్కనేమో మట్టి అడ్డుపడితే టెర్రస్ అంతా నిండిపోతుంది, టెర్రస్కి ప్రాబ్లం అవుతుంది. అలా అని చెప్పి వర్షంలో ఏం చేయలేము. అలా వదిలేస్తే ఒక పదిహేను రోజుల తర్వాత గార్డెన్ అంతా అసలు విపరీతమైన క్లమ్జీగా చాలా చిరాకుగా, అంటే ఒక పది నిమిషాలు గార్డెన్లో టైం స్పెండ్ చేయడానికి లేనంతగా అయిపోయింది. ఇక శాప్లింగ్స్ ఒకటి తీసుకొచ్చానేమో సిటీజీ నుంచి, ఇవన్నీ పెట్టకపోతే చనిపోతాయి. ఇక ఒక ప్రాబ్లం కాదనమాట. అంటే ఇవేం పెద్ద సమస్యలు కాకపోవచ్చు, కానీ గార్డెనింగ్లో మనం ఒక పని ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు అందులో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మనకి అవి చిన్నవైనా పెద్దవైనా కంపల్సరీ క్లియర్ చేసుకోవాలి కదా. సో అదనమాట. సో ఈ వీడియోలో నేను గార్డెన్ క్లీన్ ఎట్లా చేస్తాను, తర్వాత కొన్ని సాప్లింగ్స్ ఎలా పెట్టాను, సాయిల్ మిక్స్ చేసుకున్నా మళ్ళీ ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్లోకి వెళ్ళి చూస్తే మంచి వీడియోస్ ఉంటాయి, అన్ని గార్డెనింగ్ వీడియోస్, ఇక రెసిపీస్ అవి కూడా గార్డెన్లో హార్వెస్ట్ చేసినవే. సో సో కొన్ని మొక్కలు పెట్టే ఉన్నాయి, ఫస్ట్ అయితే అవి పెట్టేస్తున్నాను. మార్నింగ్ సాయిల్ కొంచెం ఎండ కాసింది ఈరోజు, అది నాకు ప్లస్ అయిందనమాట. సో ఆ సాయిల్ అంతా ఎండలో పోసాను. ఈ మన స్టార్ ఫ్రూట్ మీకు అందరికీ ఇంతకుముందు చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. సో అది ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకున్న టబ్లో పెట్టే వాళ్ళు ఓన్లీ టబ్ సెంటర్లోనే ఒక సిక్స్ సెవెన్ హోల్స్ చేశారు. నేను చూసుకోలేదు, అట్లనే పెట్టేసా. ఈ వర్షాలకి ఏమైందంటే అదంతా క్లోజ్ అయిపోయి వాటర్ మొత్తం నిండిపోయి డైలీ టబ్ అంతా నిండిపోతుంది. అందుకే ఆకులన్నీ ఇట్లా పండిపోయాయి. మొక్కలకి ఎప్పుడైనా సరే ఆకులు పండిపోయినాయి అంటే వాటర్ ఎక్కువైందని అర్థం. సో వెంటనే దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేయకపోతే ఈ ప్లాంట్ ఈ వర్షాలు తగ్గే లోపల చనిపోతుంది. అందుకనే ఈ టబ్బుకి మళ్ళీ పెద్ద హోల్స్ పెట్టుకొని తీసుకొచ్చాను అనమాట. దీంట్లో సాప్లింగ్స్ ఇంకా వేరే ఏమైనా క్రీపర్స్ పెట్టుకుంటా వేరే టబ్లో అది ట్రాన్స్ప్లాంట్ చేసేసాను. అలానే తీసిన సాయిల్ అంతా కూడా కొంచెం వేపపిండి, తర్వాత కొంచెం ఆవు పేడ ఎరువు ఇవన్నీ మిక్స్ చేసుకొని మళ్ళీ దీనికి సాయిల్ నింపుకొని దీంట్లో మన బ్రాకోలీ సాప్లింగ్స్, క్యాబేజ్ సాప్లింగ్స్, తర్వాత గోరుచిక్కుడు కొన్ని మొక్కలు విత్తనాలు పెట్టుకున్నాను. సో అవి ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే సిక్స్ థర్టీ అయింది. చీకటి అయిపోయింది చూడండి. చాలా వరకు సర్దేశాను. రేపు మార్నింగ్ అంతా క్లీన్ చేయాలి. చాలా అంటే చాలా చాలా చిరాగ్గా ఉందన్నమాట. అసలు మీకు చూపించిన చూడండి, ఇదంతా క్లీన్ చేయడానికి అసలు ఎంత టైం పడుతుందో కూడా తెలియట్లే. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మంచిగా వర్షం రాలేదు కాబట్టి ఆరిపోయింది. బట్ పని స్టార్ట్ చేయాలంటే ఫుల్ భయం వేస్తుంది అనమాట. ఇదంతా ఎట్లా క్లీన్ చేస్తాను. ఎవరైనా వెనకాల హెల్ప్ ఉన్నా లేదు అంటే సర్వెంట్ మేడ్స్ అట్లా ఉన్నా కూడా అంత ప్రాబ్లం ఉండదు. బట్ నేను ఒక్కదాన్నే చేయాలి కాబట్టి చాలా అంటే చాలా పెద్ద పనే. నేనేం చేస్తాను అంటే నార్మల్ పైప్తో అయితే వాటర్ చాలా స్లోగా వస్తాయి. డైరెక్ట్గా మోటార్కి కనెక్షన్ పెట్టేసి పైప్ పెట్టుకొని ఇంకా సర్ఫ్ వేసి శుభ్రంగా మొత్తం గార్డెన్ అంతా నీట్గా కొద్దిసేపు రుద్ది ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఈ క్లీనింగ్ పని నార్మల్గా అయితే నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ చేస్తాను. ఈ ఫిఫ్టీన్ డేస్ దాటిపోయింది కాబట్టి అలా అయిపోయింది అనమాట. కానీ క్లీనింగ్ చేసిన తర్వాత ఈవినింగ్ ఉంటుంది ఇంకా భయంకరమైన పెయిన్స్ అనమాట. ఎందుకంటే ఒక మూడు గంటలు పడుతుంది. వాటర్లో నాని నాని ఉంటామేమో, కాళ్ళన్నీ నొప్పి చేస్తాయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. ఇక తప్పదు, ఎందుకంటే ఇలా చూస్తూ ఉంటే రోజుని ఇంకా బుర్ర పని చేయదు అనమాట. నాకైతే మాత్రం ఇంకా నిద్రలో కూడా ఈ విషయమే, అమ్మ గార్డెన్ క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని మైండ్ అంతా చాలా డిస్టర్బ్గా అయిపోతుంది. ఏదైనా పని అనుకుంటే వెంటనే ఫాస్ట్గా చేసేయాలి, లేకపోతే మాత్రం నాకు నిద్ర పట్టదు. అదొక రకమైన వీక్నెస్. సో మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైన్ నైన్ వరకు కంప్లీట్ చేయాలని టాస్క్ అనమాట. ఎందుకంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి మళ్ళీ. సో ఇన్ని కష్టాలు ఉంటాయి గార్డెన్ మెయింటెనెన్స్లో. అది కూడా మనకి వెజిటబుల్ గార్డెన్ వలన ఇంత శ్రమ అవుతుంది. అదే పూల మొక్కలకి ఇంత ప్రాబ్లం ఉండదు. వాటికి నార్మల్ బయట కొనే ఎరువులు కూడా ఇచ్చేయచ్చు, అవేం తినము కదా మనం ఫ్లవర్స్. అంటే వీని వీటిని కూడా ఫ్లవర్స్ కూడా ఆర్గానిక్గా పెంచాలి అని అనుకుంటున్నారు, కానీ నాకు తెలిసి ఫ్లవర్స్ని ఎందుకు ఆర్గానిక్గా పెంచాల్సిన పని ఏముంటుంది? జస్ట్ కొంచెం యూరియా కానీ ఇట్లా ఇవి ఒకటి వేస్తే పూలు పూస్తాయి. కానీ మనకి కూరగాయలు అనేటప్పటికీ మనం తింటాం కాబట్టి కంపల్సరీ ఎరువులు ఇవ్వకుండా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి ఆర్గానిక్, ఇట్లా బయో ఫర్టిలైజర్స్ ఇట్లాంటివి మాత్రమే ఇవ్వాలి కాబట్టి ఎక్కువ శ్రమ ఉంటుంది. అది కూడా మనకి బ్యాచ్లు బ్యాచ్లుగా కావాలి కాబట్టి కూరగాయలు ఎక్కువ మొక్కలు పెట్టాల్సి వస్తుంది. నాకే భయం వేస్తుంది, మొక్కలు ఎక్కువైపోతున్నాయి, పెంచగలుగుతానా లేదా అనేది ఈ మధ్యనే కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. సో చాలా వరకు క్లీన్ అయిపోయింది. నైంటీ పర్సెంట్ అని చెప్పను కానీ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిందా. కొంచెం మట్టి ఉంది కదా, అది ఆరిపోయినాక ఎత్తేసి మొక్కల్లో పోసేస్తాను. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కిందికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వంట చేసి మళ్ళీ గార్డెన్లోకి వచ్చా. ఎందుకంటే అంత ఆరిపోయాక మీకు చూపించాలని చెప్పి. అక్కడక్కడ కొంచెం వాటర్ ఉంది, ఎందుకంటే ఇది టెర్రస్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి అక్కడక్కడ, అది ప్రాబ్లం అవుతుంది. సో అందుకనే మొత్తం క్లియర్ చేసేసాను అనమాట. ఇక స్టార్టింగ్ నుంచి ఒక్కసారి చూపిస్తున్నా చూడండి. స్టార్టింగ్లోనే గన్నేరు పూలు పెట్టుకున్నాను. ఇటు రాగానే బంతి మొక్కలు చూడండి ఒక్కసారి, ఇంత నీట్గా చాలా కష్టపడితే అంత ఫలితం ఉంటుంది కదా. సో మొక్కలు కూడా ఎక్కువైపోయాయి, చాలా పెరిగిపోయాయి. చూస్తుంటే చూస్తుంటే మొత్తం టెర్రస్ అంతా నిండిపోయేలా అనిపిస్తుంది. ఇంకా పాదులన్నీ తీసేసా కాబట్టి ఒక సైడ్ అయితే కొంచెం ఖాళీగా ఉంది. ఇక ఇటు సైడ్ మొత్తం మిర్చి మొక్కలు, బెండ మొక్కలు, టమాటా మొక్కలు ఉన్నాయి. మిర్చి మొక్కలు అయితే అసలు ఎంత బాగా వస్తున్నాయో. మొన్న లాస్ట్ వీడియోలో అంటే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా, ఒక కేజీ వచ్చాయి. కరెక్ట్గా ఈ రోజు వరకు వచ్చాయి. ఇక ఎలానో వచ్చాను కదా అని హార్వెస్ట్ కూడా చేసేస్తున్నాను. ఎన్ని వస్తాయని ఐడియా లేదు, అసలు బుట్ట కూడా తీసుకురాలేదు. ఇక రాగానే మిరపకాయలు కోద్దాం అనేటప్పటికి ఇక అన్నీ కనిపించాయి. సో మిర్చి మొక్కలు ఎవరైనా వేసుకుంటే మాత్రం కొంచెం ఒక ఐదు ఆరుగురు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఒక పది మొక్కలన్నా పెట్టుకుంటే మనకి ఇంట్లోకి సరిపోతాయి. మళ్ళీ ఇవి వేసిన ఒక టూ మంత్స్కి మళ్ళీ పెట్టుకుంటే మనకి రెగ్యులర్గా హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి. మిర్చి అయితే సిక్స్ మంత్స్ వరకు ఈజీగా పెస్ట్లు లేకపోతే మాత్రం మెయింటైన్ చేయొచ్చు. ఇంకా మనకి క్యాబేజీ, కాలీఫ్లవర్ అనేవి నాకు తెలిసి జనవరి వరకు మంచిగా సరిపోతాయి. చాలా ఎక్కువ మొక్కలే పెట్టుకున్నాను ఈసారి. క్యాబేజీ సీజనల్గా మనం రెగ్యులర్గా తినే టమాటా, వంకాయ, చిక్కుడుకాయ కాకుండా ఇట్లాంటివి కూడా పెట్టుకుంటే మనకి మార్చి మార్చి వెరైటీస్, అది కూడా మనం తినే వెరైటీస్ వండుకోవడానికి వస్తాయి. క్యాబేజ్, కాలీఫ్లవర్ అందరం తింటాం కదా చా నార్మల్గానే. సో ఇవి ఇవి మనకి కొద్దిగా కూరగాయలు తగ్గాయి అనేటప్పటికి అవి రెడీ అవుతాయి. ఇక కొత్తగా సీడ్స్ కూడా పెట్టుకున్నాను. చిక్కుడు, ఇంకా మన గోరు చిక్కుడు, సొర, బీర. మొత్తం బీరపాదులన్నిటికీ పెస్ట్ వచ్చింది, తీసేసి పందిరి కూడా తీసేసి మళ్ళీ సెట్ చేస్తున్నాను. సో గార్డెన్ చూడండి ఒకసారి, ఇంత నీట్గా, ఇంత హాయిగా, ప్రశాంతంగా ఉంది.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హార్వెస్ట్ కూడా కంప్లీట్ చేసేస్తాను. మళ్ళా పాలకూర తర్వాత ధనియాలు ఇవన్నీ కూడా వేసుకున్నాను సీడ్స్. ఎందుకంటే ఇంతకుముందు వేసిన వర్షాలు వచ్చి మొత్తం పోయాయి. మిరపకాయలు అయితే పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయి సిటీజీ నుంచి తీసుకొచ్చిన మిర్చి మొక్కలు. ఇక ఈసారి హార్వెస్ట్లో అయితే టమాటాలు ఆకుకూరలు అన్నీ కూడా తగ్గాయి. ఎందుకంటే వేసినవన్నీ వర్షాలకి పాడైపోయి సీడ్స్ అసలు మొలకలెత్తలేదు. మళ్ళీ ఇప్పుడే వేసుకున్నాను. మళ్ళీ పాలకూర తర్వాత ధనియాలన్నీ కూడా వేసా. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ ఆకుకూరలు అయితే రెడీ అవుతాయి. అలానే వర్షాకాలం మనం తీసుకోవాల్సిన కొన్ని టిప్స్ మీకు షేర్ చేస్తాను. ఎవరైనా ఇట్లా బ్లాక్ టబ్స్ కానీ బకెట్స్ కానీ పెరుగు బకెట్లు ఇట్లాంటివి ఏమన్నా పెట్టుకునేప్పుడు హోల్స్ అయితే ఎక్కువ చేసుకోండి. మినిమం సెంటర్లో ఒకటి, ఒక చుట్టూరు ఒక ఐదు హోల్స్ అన్న ఉండాలి. వాటికి మనకి చిన్న గులకరాళ్ళు కానీ లేదు అంటే మన కొబ్బరి పెంకులు కానీ పెట్టుకొని అప్పుడు సాయిల్ వేసుకోండి. లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అవి వర్షాలకి ఏమవుతుంది, వాటర్ ఎక్కువ వెళ్తూ ఉంటుంది కదా, సో అది స్టిక్కీ స్టిక్కీగా అయిపోయి మట్టి అడ్డుపడిపోతుంది. అప్పుడు మొక్కలు త్వరగా చనిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లం కూడా అదే. నేనైతే ఎక్కువ గ్రో బ్యాగ్స్ వాడతాను కాబట్టి నాకు అంత ప్రాబ్లం ఉండదు. మిగిలిన టబ్స్కి మాత్రం ఈ చిన్న టబ్కైనా సరే నేను మినిమం ఐదు హోల్స్ పెడతాను. మరీ పెద్ద బ్లాక్ టబ్ అయితే మాత్రం చుట్టూరా ఒక ఐదు హోల్స్, మళ్ళీ మధ్యలో కూడా పెద్ద హోల్ ఒకటి పెట్టి అప్పుడు పాట్ నింపుకుంటాను. సో ప్రాబ్లం ఉండదు. సో ఎవరైనా మీరు వర్షాకాలం మొక్కలు పెట్టాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ కేర్ తీసుకోండి. దీంతోపాటు ఫర్టిలైజర్స్ మనం రెగ్యులర్గా ఒకటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, లిక్విడ్ ఫర్టిలైజర్స్. సో అట్లాంటివి ఇవ్వడానికి ఈ వర్షాకాలం కుదరదు. మనం ఇచ్చినా కూడా అవి వెంటనే పోతూ ఉంటాయి. సో అందుకోసమే మన ఎన్పికే పౌడర్ మిక్స్ ఉంటుంది. సో ఆ ఎన్పికే పౌడర్ మిక్స్ ఒక రెండు రెండు స్పూన్లు మొక్క చుట్టూరా తవ్వి వేసుకుంటే మనకి వర్షం పడినా కూడా అది అంత తొందరగా పోదు. కాబట్టి ప్రస్తుతానికి మనకి ఈ వర్షాలు తగ్గే వరకు. అలానే నెక్స్ట్ వీడియోస్లో నేను ఇట్లా వర్షం తగ్గగానే మనం అప్పటికప్పుడు అంటే ఇన్స్టెంట్గా ఫర్టిలైజర్ అనేది మినిమం ఒక five days, two days, three days ferment చేసి ఇవ్వాల్సి వస్తుంది కదా. అలా కాకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఇచ్చే ఫర్టిలైజర్స్ ఒకటి ప్రిపేర్ చేయబోతున్నాను. కంపల్సరీ ఛానల్ అయితే ఫాలో అవ్వండి, తప్పకుండా యూజ్ అవుతుంది మీకు. అంటే ఇవి కూడా నేను ఓన్గా ప్రిపేర్ చేసినవి కాదు, వీడియోస్లో చూసి మనం నేర్చుకున్నది ఇంకొక కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. అందుకోసమే నేను, ఎందుకంటే వర్షాకాలం ఏ ఫుడ్స్ ఇవ్వలేకపోతున్నాం రెగ్యులర్గా, ఈ ఘన జీవామృతం ఇట్లాంటివన్నీ అందరికీ అవైలబుల్ ఉండవు కదా. సో అలాంటివి లేనప్పుడు మనం ఈజీగా తక్కువ, చాలా మినిమం తక్కువ ఖర్చుతో ఏమి ఇవ్వగలం అని అవి కొంచెం చూసి నేర్చుకుంటున్నాను. మీకు కూడా షేర్ చేస్తాను. ఆల్రెడీ రెండు లిక్విడ్స్ అయితే రెడీగా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలానే మన గార్డెన్లో వేస్టేజ్ ఉంటుంది కదా, అంటే వీడ్ ఉంటుంది, తర్వాత ఆకుకూరలు ఒక్కొక్కసారి మనకి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి, బోల్డెన్ రకాల ఆకులు ఉంటాయి కదా. సో అట్లాంటి వాటితో కూడా ఒక మంచి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒక రెండు మూడు ఫర్టిలైజర్లు కలిపి ఒకేసారి మీకు ఒక ఫుల్ వీడియో చేసి పోస్ట్ చేస్తా. సో ఇక ఈ వర్షాకాలంలోనే ఇంకొక కేర్ తీసుకోవాలి. గ్రో బ్యాగ్స్ యూస్ చేసేవాళ్ళు కంపల్సరీ కింద స్టాండ్ పెట్టాల్సిందే. లేదు అంటే బ్యాగ్ కింద వాటర్ ఉండిపోయి మొక్కలు చనిపోతే ఒక్కొక్కసారి బ్యాగులు కూడా పాడైపోతున్నాయి చాలా త్వరగానే. సో మన కంఫర్ట్ ప్రైస్లో అయితే ఫ్లిప్కార్ట్, మీషోలో ప్లాస్టిక్ స్టాండ్స్ వస్తున్నాయి. త్రీ హండ్రెడ్ ఏమో ఉంది ప్రైజు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తా క్లియర్గానే. సో బడ్జెట్ తక్కువ పెట్టాలనుకున్న వాళ్ళు అవి కూడా యూజ్ చేయండి, బట్ కింద మాత్రం పెట్టొద్దు. అవి మొక్కలకి ప్రాబ్లం అవుతుంది, టెర్రస్ కూడా ప్రాబ్లం అవుతుంది. ఇక పచ్చిమిరపకాయలు, వంకాయలు అలానే మీకు చూపించడం మర్చిపోయా, ఎయిర్ పొటాటోస్ కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట. లాస్ట్ టైం ఒక రెండు దుంపలు వచ్చినాయి కానీ నేనైతే యూజ్ చేయలేదు. ఈసారి కంపల్సరీ వాటిని ఎలా తినాలి ఏంటి అని యూట్యూబ్లో చూడాలి. మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిదని అన్ని వీడియోస్లోనే చెప్తున్నారు. ఇక చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ కోతుల ప్రాబ్లం ఉండడం వలన ఎప్పుడు కూడా ఇట్లా కవర్ చేసి ఉంచుతున్నాను. అలానే ఈ చిక్కుడు విత్తనాల గురించి కంపల్సరీ మీకు చెప్పాల్సిందే. చాలా మంచి మంచి వెరైటీ అనమాట ఇది. అసలు నేను అసలు ఒక్కసారి కూడా పెస్ట్ కంట్రోల్ అనేది యూజ్ చేయలేదు. నార్మల్ పెయిన్ బంక్ వచ్చేస్తుంది కదా అన్నిటికీ చిక్కుడు మొక్కలకి, ఒక్కసారి కూడా దీనికి పెస్ట్ ఆయిల్ యూజ్ చేయలేదు. అలానే హార్వెస్ట్ కూడా చాలా బా బాగా వస్తుంది. మన టెర్రస్ గార్డెన్లో ఎక్కువ క్రాప్ వచ్చే సీడ్స్ ఏమైనా ఉంటే అట్లాంటివి పెట్టుకుంటే మనకి ఎక్కువ శ్రమ పడకుండానే కొంచెం కూరగాయలు వస్తాయి. సో ఈ సీడ్స్ కూడా నేను నెక్స్ట్ టైం కంపల్సరీ షేర్ చేస్తాను. ఇక ఇక్కడ సెటప్ అంతా మార్చేసాను అనమాట. చిన్ని కృష్ణయ్య దగ్గర పూల మొక్కలన్నీ పెట్టుకున్నాను, మీరు కూడా చూస్తారని చెప్పి ఇక్కడ హార్వెస్ట్ టేబుల్ వేసుకున్నా. ఇక ఇక్కడ చామంతులు, తర్వాత మాల్వా ఫ్లవర్స్, మన బొగడు బంతి పూలు, నీలగోరింట అన్నీ కూడా ఇక్కడే పెట్టుకున్నాను. చక్కగా భలే బాగుంది కదా చూడడానికి. ఎలా ఉంది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఇక్కడ ఈ ఫ్రంట్ రెండు బ్లూ టబ్స్ ఉన్నాయి కదా, అవి రెండు కూడా లిసియాంథస్ సిటీజీ నుంచి బుక్ చేసుకున్నాను. ఈ పూలు వస్తే మాత్రం మన గార్డెన్లో ఒక రేర్ వెరైటీ వచ్చినట్టే.
ఇక ఇందాక కోయడం మర్చిపోయాను బచ్చల కూర.
మంచిది ఇది.
ఇది రెడ్ బచ్చలి, చాలా చాలా మంచిది హెల్త్కి. బ్లడ్ తక్కువ ఉన్న ఎవరైనా సరే వారానికి ఒక్కసారైనా సరే ఈ ఆకుకూర తింటే మంచిగా బ్లడ్ పడుతుంది.
అంటారు. గోడవతల పెద్ద పెద్ద రేటు ఉండొచ్చు.
ఇదైతే మొక్క ఒక పక్కన ల్యాండ్లో పిచ్చి మొక్కల్లో వేస్తే దాన్ని తీసుకొచ్చి మన గ్రో బ్యాగ్లో పెట్టాను.
నేనైతే తెప్పించి మళ్ళీ నాటితే చక్కగా
ఇప్పుడు చూడండి ఎంత మంచిగా హెల్తీగా వస్తుంది, బోల్డ్ అని కొమ్మలు వస్తున్నాయి.
కొమ్మలు
సో ఇది కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఒకసారి మీకు ఏమేమి హార్వెస్ట్ చేశానో చూపిస్తాను. వంకాయలు, బచ్చల కూర, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, అలానే ఎయిర్ పొటాటో.
ఉంది. పప్పు, మూడు కూరలు.
సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. మీకు ఈ వీడియో అంతా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీకు తెలుసు కదా, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మంచి ఫర్టిలైజర్స్తో కలుద్దాము. Happy gardening. Thank you.